Welcome to Journalist TV. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అన్ని రాజకీయ పార్టీలు కథన రంగంలోకి దిగాయి. స్థానిక పరిస్థితులకు అనుగుణంగా రకరకాల పొత్తులతో ప్రత్యర్థులను చిత్తు చేసేందుకు రాజకీయ పార్టీలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి. పంచాయతీ ఎన్నికలను మించి మున్సిపల్ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని గప్పాలు కొడుతున్న రాష్ట్ర స్థాయి నేతల తీరుపై కాంగ్రెస్ క్యాడర్ సీరియస్ అవుతోంది. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఉన్న వ్యతిరేకతను అధిగమించేందుకు నానా పాట్లు పడుతూ ఉంటే 90% మున్సిపాలిటీలను గెలిపిస్తామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించడం ఆకాశానికి నిచ్చెన వేసినట్లుగా ఉందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఓవైపు రైతు భరోసా ఇవ్వకపోవడంతో రైతాంగం తీవ్ర అసంతృప్తితో ఉందని, ఉద్యోగుల డిమాండ్లను నెరవేర్చకపోవడంతో ఆ వర్గానికి చెందిన కుటుంబాలు కారాలు మిరియాలు నూరుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తీరుపై journalist TV analyst Mareddy Nagender Reddy విశ్లేషణ మీకోసం.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తయిపోయి మూడో ఏడాది కొనసాగుతున్న తరుణంలో మున్సిపాలిటీ ఎన్నికల్లో తమదైన మార్కు చూపించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం లేదా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు యోచిస్తున్నా కూడా దానికి అనుగుణంగా క్షేత్రస్థాయిలలో పరిస్థితులు అంత అనుకూలంగా లేవనే ఒక ప్రచారం మొత్తం కొనసాగుతుంది. ఎందుకంటే 2023 ఎన్నికల సమయంలో ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టం కట్టిన రైతు వర్గం సంబంధించిన ఓటర్లు కావచ్చు లేదా ఉద్యోగస్తులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ రెండు ప్రధాన భూమిక వహించాయి. ఏదైతే రైతు బంధు పేరుతోటి గత ప్రభుత్వం ఇచ్చిన 10,000ని 15,000 చేస్తామని హామీ ఇవ్వటం, దాంతోపాటు రుణమాఫీ విషయంలో కూడా హామీ ఇవ్వడంతో రైతాంగం మొత్తం కూడా కాంగ్రెస్ పక్షాన్ని నిలిచిన దాంట్లో ఎలాంటి అనుమానాలు లేవు. దాంతోపాటుగా ఏదైతే 2023 ఎన్నికల ముందు వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగ సంఘాల విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు ఏకపక్ష ధోరణి వ్యవహరించడం, గతంలో ఆర్టీసీ సమ్మె విషయంలో కూడా మొండివాదం వ్యవహరించడంతో ఉద్యోగులంతా కూడా వివిధ అంటే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఉన్నా కానీ లేదా ఇతరత్ర వ్యాపార వర్గాలతో సహా అందరూ కూడా సమిష్టిగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాదని కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు పలికారు. మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి కీలకంగా వ్యవహరించాలని చెప్పవచ్చు. ముఖ్యంగా అటు రైతు, దాంతోపాటుగా ఇటు ఉద్యోగులు, ఈ రెండు ప్రధాన భూమిక వహించడంతో రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా కొలువు తీరింది. కానీ రెండేళ్ల పరిపాలనలో ఎన్నో ఒడిదుడుకులతోటి రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నా 2023 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడంతో వివిధ వర్గాల ప్రజల్లో అసంతృప్తి మాత్రం నెలకొంది. అటు ఉద్యోగులు కావచ్చు, ఇటు రైతులు కావచ్చు, ఈ రెండు ప్రధాన వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా దాటవేత ధోరణితోటి లేదా ఎగ్గొట్టే వ్యవహారంతో, అంటే ఏదైనా అప్పిస్తే ఆ అప్పుని ఎగ్గొట్టడానికి శతవిధాలా ప్రయత్నం చేసినట్టుగా రేవంత్ సర్కారు రైతులకు రైతు భరోసా నిధులను ఏదో రకంగా ఎగ్గొట్టాలనే ఆలోచనతోటి ఇప్పటికీ 2 దఫాలు ఎగ్గొట్టి మూడో దఫా కూడా శాటిలైట్ సర్వే పేరుతోటి కాలయాపన చేస్తున్నారు తప్ప సీజన్ ప్రారంభమై రెండేళ్ళైనా కూడా ఇంతవరకు ఆ వైపు ఆ ఆలోచన కూడా మంత్రివర్గం నుంచి కానీ ప్రభుత్వ వర్గాల నుంచి కానీ రైతు భరోసా నిధుల విషయంలో ఏమాత్రం కూడా ప్రకటన రాకపోవడంతో రైతులలో ఒక నైరాశ్యం నెలకొంది. ఎందుకంటే మమ్మల్ని మోసం చేశారు, రుణమాఫీ విషయంలో అలానే మోసం చేశారు, రైతు భరోసా విషయంలో కూడా మోసం చేశారు, ఇక మేము ఎందుకు పట్టం కట్టాలని ఒక ఆలోచన మాత్రం రైతులు నెలకొంది. దాంతోపాటుగా ఏదైతే ఉద్యోగ సంఘాలకు పిఆర్సీ విషయాలు కావచ్చు లేదా డిఏలకు సంబంధించిన అంశాలలో కూడా పూర్తి స్థాయిలలో మీకు మద్దతు ఇస్తాము, మీరు మాకు మద్దతు ఇవ్వన్నట్టు 2023 ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ కూడా ఇంతవరకు పూర్తి స్థాయిలో నెరవేర్చకపోవడంతో కూడా ఉద్యోగ సంఘాలు అసంతృప్తిగా ఉన్నాయి. ఈ అంశాలన్నీ ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలలో 70% మంది పట్టణ ప్రాంతాలలో ఉన్న వాళ్ళలో రైతులు, ఉద్యోగస్తులు చాలా కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైతే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు వలస వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళు, దాంతోపాటుగా ఉద్యోగస్తులు, వ్యాపార వర్గాలు ఇవన్నీ కూడా కలగలిపి ఉన్నదే పట్టణ ప్రాంతాలు. ఈ పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాలనే ఒక ధోరణి మాత్రం ఓటర్లలో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. దానిలో భాగంగానే కొంతమంది కాంగ్రెస్ నేతలు కూడా ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా తయారైంది. ఓ పక్క హైదరాబాద్లో కూర్చొని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ 90% మున్సిపాలిటీ కార్పొరేషన్లు కైవసం చేసుకుంటూ ప్రకటన చేస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలలో మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు అటు రైతు వర్గాలకు సంబంధించి కానీ లేదా ఇటు ఉద్యోగుల విషయంలో కానీ లేదా వ్యాపార వర్గాలు, వివిధ వర్గాల ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గత హామీలు ఏమయ్యాయి, ప్రస్తుతం అమలు అవ్వాల్సిన హామీలు ఎందుకు కొనసాగించడం లేదంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.
ఏదైనా పైన పటారం లోన లొటారం అనుసంధంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉన్నట్టు నాయకులు వాపోతున్నారని చెప్పవచ్చు. మొత్తం మీద ఈసారి కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు లేదా మున్సిపల్ ఎన్నికలలో మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న పొత్తుల అంశాలు కావచ్చు లేదా సిపిఐ కాంగ్రెస్ పొత్తు విచ్ఛిన్నం కావచ్చు, రకరకాల ఈక్వేషన్లలో ఈసారి 50% మించి కాంగ్రెస్ పార్టీకి మున్సిపాలిటీ కార్పొరేషన్లలో పట్టం కట్టే పరిస్థితి లేదన్నది రాజకీయ పరిశీలకుల అంచనా. ఇక భవిష్యత్తు మరో 10 రోజుల్లో అసలు మున్సిపాలిటీ కార్పొరేషన్లలో కాంగ్రెస్ సత్తా చాటుతుందా లేదా చతికిలబడుతుందా లేదా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ విజయబావుట ఎగరేస్తుందా అనేది తేలనుంది.